అప్పుడు రెండు వేల మూడు వరల్డ్ కప్లో ఇండియా అన్ని మ్యాచ్లు గెలుచుకుంటూ ఫైనల్కి చేరుకుంది. పైన ఫైనల్ ప్రత్యర్థి ఆస్ట్రేలియా. సో అందరి అంచనాలు ఇండియా మీద ఉన్నాయి. ఎందుకంటే బౌలింగ్లోని బ్యాటింగ్లోని బౌలింగ్లో జహీర్ ఖాన్, బ్యాటింగ్లో రాహుల్ ద్రావిడ్, సచిన్ టెండూల్కర్, సెహ్వాగ్, గంగూలీ ఇలా మహామహులున్న టీంలో ఇంకా ఫైనల్లో ఎదురు లేదు అనుకున్నారు. కానీ అనూహ్యంగా ఆస్ట్రేలియా ఇండియాను ఓడించి కోలుకోలేని దెబ్బతీసింది. ఆ తర్వాత ఇండియా రెండు వేల ఏడు ట్వంటీ ట్వంటీ వరల్డ్ కప్ కొట్టింది. అలాగే రెండు వేల పదకొండులో కూడా ఇండియా వరల్డ్ కప్ కొట్టింది. కానీ ఆస్ట్రేలియా మీద పగ మాత్రం తీరలేదు. మళ్ళీ రెండు వేల ఇరవై మూడు ఇండియా అన్ని మ్యాచ్లు గెలుచుకుంటూ రోహిత్ సారథ్యంలో మళ్ళీ ఫైనల్కి చేరుకుంది. ఈ ఈసారి కూడా ప్రత్యర్థి ఆస్ట్రేలియానే. ఈసారి ఖచ్చితంగా ఇండియా కొట్టి తీరుతుంది. ఎందుకంటే జరుగుతుంది ఇండియాలోనే. ఇంక ఇండియాకి తిరుగులేదు అనుకున్నారు. కానీ మళ్ళీ అదే ఓటమి, అదే ప్రత్యర్థి, అదే దెబ్బ, కోలుకోలేని దెబ్బ. కానీ దానికి పగ తీర్చడం అనేది తీరుతుందో లేదో తెలీదు. కానీ ఇండైరెక్ట్గా ఇండియా చాలాసార్లు పగ తీర్చుకుంది ఆస్ట్రేలియా మీద. అదేంటో చెప్తా. అంటే ఫైనల్లో ఓడించలేకపోయింది, కానీ ఆస్ట్రేలియాని ఫైనల్కి వెళ్లకుండా చేసేది మాత్రం ఒకే ఒక్క దేశం, అదే ఇండియా. ఎందుకంటే ఇండియా రెండు వేల పదమూడులో రెండు వేల ఇరవై సారీ రెండు వేల మూడులో రెండు వేల ఇరవై మూడులో ఇండియా ఓడిపోయి ఉండొచ్చు. కానీ చాలాసార్లు ఆస్ట్రేలియాని ఫైనల్కి వెళ్లకుండా అక్కడి నుంచి గెంటి వేసింది మాత్రం ఇండియా. ఎందుకంటే ఆస్ట్రేలియా ఒక్కసారి ఫైనల్కి వెళ్ళిందనుకో, దాన్ని ఓడించడం అనేది ఇంపాసిబుల్. సో బట్ సెమీఫైనల్లో కూడా దాన్ని ఎవరు ఓడించలేకపోయారు. కానీ ఒక్క ఇండియా మాత్రమే దాన్ని ఫైనల్కి వెళ్లకుండా చాలాసార్లు పగ తెచ్చుకుంది. ఇప్పుడు ఈరోజు రీసెంట్గా ఐసీసీ వరల్డ్ ఛాంపియన్షిప్లో ఇండియా ఆస్ట్రేలియాను సో ఇరవై రెండు వేల ఇరవై మూడులో ఇండియాను ఫైనల్లో ఓడించినందుకు ఇప్పుడు పగ తెచ్చుకుంది ఫైనల్కి వెళ్లకుండా. సో అంతకుముందు చాలాసార్లు T twenty world cup first గెలిచినప్పుడు సో సెమీఫైనల్లోనే ఆస్ట్రేలియాని బయటికి గెంటి వేసింది. ఆ తర్వాత ఇంకా మొన్న ట్వంటీ ట్వంటీ రెండు వేల ఇరవై మూడులో కూడా ఫైనల్కి రాకుండా చేసింది కూడా ఇండియా. అంతకుముందు రెండు వేల పదకొండులో ఇండియా వరల్డ్ కప్ గెలిచింది, కానీ సెమీఫైనల్కి ఈసారి సెమీఫైనల్కే వెళ్లకుండా అక్కడి నుంచి గెంటి వేసింది. సో నిజంగా ఆస్ట్రేలియన్ ఫైనల్లో ఓడించడం అనేది చాలా కష్టం. ఎందుకంటే ఇండియాకి టూ ఛాన్సెస్ వచ్చినా, అంతకుముందు న్యూజిలాండ్కి ఛాన్సెస్ వచ్చినాయి, అంతకుముందు శ్రీలంక వచ్చింది, అంతకుముందు పాకిస్తాన్కి వచ్చింది, కానీ ఏది ఓడించలేదు. కానీ పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఒక్కసారి శ్రీలంక ఓడించింది. ఆ తర్వాత ఇంక ఏ దేశము ఆస్ట్రేలియాని ఫైనల్లో ఓడించడం అంటే it is impossible. కానీ ఫైనల్కి వెళ్లకుండా చేసింది మాత్రం ఇండియా. సో ఈరోజు కూడా దాన్ని ప్రూవ్ అయింది. రాకుండా చేసిన నిజంగా ఇండియా హ్యాండ్సప్. ఎందుకంటే దా అది ఒక్క గట్స్ ఉన్న దేశం మాత్రం ఇండియా. ఎందుకంటే ఆస్ట్రేలియాని ఫైనల్లో ఓడించడం గ్రేటు, కానీ అది ఎప్పటికెలా నెరవేరుతుందో తెలియదు. కానీ బట్ ఆస్ట్రేలియాని ఫైనల్కి వెళ్లకుండా ప్రతిసారి ఇండియా బయటికి పంపించేస్తుంది. అలా పంపించిన ప్రతిసారి ఇండియాదే కప్ అవుతుంది. చూద్దాం మరి ఏమవుతుందో. సో ఇండియాకి ఆల్ the best చెప్పుకుంటూ మనం ఫైనల్లో సౌత్ ఆఫ్రికా వస్తుందో న్యూజిలాండ్ వస్తుందో వెయిట్ చేద్దాం. సో నాకు తెలిసి సౌత్ ఆఫ్రికా వచ్చినా సౌత్ ఆఫ్రికాను ఓడించడం పెద్ద కష్టం కాదు. అంటే మేబీ ఎందుకంటే మన ఆస్ట్రేలియాని గెంటిన ప్రతిసారి ఇండియా కలిసి వస్తుంది. చూద్దాం ఏమవుద్దో, వెయిట్ అండ్ సీ.